మీ పేరు?
చందు.
మీ ఫేవరెట్ హీరో ఎవరు?
Pawan Kalyan.
మరి పవర్ స్టార్ Pawan Kalyan అనగానే అసలు ఆ పేరు ఎలా ఏమనిపిస్తది?
ఆ పేరు వినగానే ఒక వైబ్రేషన్ అంతే, ఇంకేం మాటలు లేవు.
ఆ! మరి పవన్ కళ్యాణ్‌ది 'ఓజీ' రాబోతుంది గదా! వెయిట్ చేస్తున్నారా 'ఓజీ' కోసం? ఆ!
పక్కా పక్కా 3 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాం. అది పడిందంటే పక్క సినిమా ఏది పనికి రాదు.
ఆ! ఆ!
అది
అంటే ఇప్పుడు కొత్త సినిమాలు ఏవేవైతే వస్తున్నాయో వాటన్నిటిని 'ఓజీ' బ్రేక్ చేస్తదా?
బ్రేక్ చేసినా బ్రేక్ చేయకపోయినా ఆయన స్క్రీన్ మీద కానొస్తే మాత్రం శవాలు లెగుస్తాయి థియేటర్లో.
అంటే జస్ట్ Pawan Kalyan కనిపించినా చాలు అది హిట్.
అది పక్కా. చాలు, అది హిట్టే హిట్టే.
ఆ! ఆ! అంటే మరి Pawan Kalyan సినిమాలో నీ ఫేవరెట్ మూవీ ఏది?
ఖుషి ఖుషి గబ్బర్ సింగ్.
ఆ! ఆ! 'ఖుషీలో' నీకు నచ్చే సీన్ ఏంటి?
నడుము సీన్.
ఎన్ని సార్లు చూసావు ఇప్పటికి?
50 times, 50 50 75 times.
Half సెంచరీయే చేసావు. ఆ! ఆ! Pawan Kalyan గురించి చెప్పాలంటే ఏం చెప్తావు?
ఆయన గురించి మాటలు చెప్పడానికి ఏం లేవు.
ఆ!
ఆయన ఒకటే మాట, ఆయన దేంట్లో దిగినా 100% స్ట్రైక్ రేట్.
ఆ!
అది సినిమా పాలిటిక్స్ అయినా ఫిలిం ఇండస్ట్రీలో అయినా అంతే.
ఆ! అంటే ఆ! పాలిటిక్స్‌లోకి అసలు Pawan Kalyan అనే వ్యక్తి పనికిరాడని అన్నారు కదా!
ఏది పని ఇప్పుడు అందుకే కదా 100% ఎవరికైనా ఉందా ఇండియాలో? ఎవరికైనా 100% ఓటింగ్ ఉందా?
ఆ!
గెలిచిన పర్సెంటేజ్ ఉందా? చూపియండి.
హ్మ్. ఎట్లా చేస్తున్నారు అసలు ఆయన పాలిటిక్స్‌లోకొచ్చారు కదా!
ఏది
ప్రజలకు సేవ అనేది ఎలా చేస్తున్నారు?
ఎవరు చేస్తున్నారు కదా, ఆయన అవసరం పడిందంటే ఎక్కడికైనా వచ్చి తెగిస్తాడు. అది అంతే.
ఆ!
అది
హ్మ్. యాహ్! ఎందుకు నీకంత ఇష్టం Pawan Kalyan అంటే?
కొన్ని ఇష్టాలకు పేర్లు ఉండవు మేడం, అదంతే.
ఆ! ఆ!